మారేడు దళం. ఇది మారేడు చెట్టు. ఈ చెట్టు యొక్క నారను తీసి వ్యాపార స్థలమందు ఈ నారను ఇట్లు తలకిందులుగా వేలాడగట్టి గాలికి అటు ఇటు ఊగుతూ ఉన్న ఎడల వ్యాపార వృద్ధి, జనాకర్షణ అన్నీ సమృద్ధిగా కలుగును.
వ్యాపారంలో అభివృద్ధి చెందేదానికి బాగా ఉపయోగపడుతుంది అంటున్నారు.
అవునవును.
నారను తీయాల.
ఈ నార తీసి వ్యాపార స్థలం అందు కానీ కట్టినట్టయితే అన్నీ అభివృద్ధిగా, అన్ని వ్యాపారానికి మంచి సమృద్ధి కలుగును.
శివశక్తి యూట్యూబ్ ఛానల్కి నమస్కారం అండి. గురువుగారు ఏం చెప్తున్నారంటే, ఈ మారేడు దళం యొక్క నారను తీసి, ఇక్కడ వస్తుంది నార, ఇక్కడ బట్టలు తీసినామంటే ఆ నారను లోపల ఉండే నారను వరకే తీసి ఒక 9 అంగుళాలు వ్యాపారం ఎవరికైనా వ్యాపారం కలక్కపోయినా, వ్యాపారంలో ఇబ్బందులున్నా ఆ నారను తీసి వ్యాపార స్థలం ముందు వేలాడగట్టాలంట. వేలాడగట్టినట్లయితే వ్యాపారం బాగా జరుగునని గురువుగారు చెప్తున్నారు. నమస్తే. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.